బైబిల్లో భర్త ప్రాణాలను కాపాడుకున్న ముగ్గురు స్త్రీలు. మొదటిగా దావీదు భార్య అయిన మీకాలు. తన తండ్రి అయిన సౌలు దావీదును చంపటానికి దూతలను పంపాడని తెలిసినప్పుడు తన భర్త అయిన దావీదు వారి చేతిలో పడకుండా ప్రాణాలు కాపాడుకుంది. మొదటి సమూయేలు పంతొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనం నుండి పదిహేడవ వచనం వరకు. రెండవదిగా నాబాలు భార్యైన అబీగయీలు. దావీదు తన పనివారిని సహాయం కొరకు నాబాలు దగ్గరకు పంపినప్పుడు నాబాలు అవివేకంతో మాట్లాడి దావీదునకు కోపం రేపుతాడు. అప్పుడు అబీగయీలు సమయస్ఫూర్తితో దావీదుతో మాట్లాడి తన భర్త ప్రాణాలు కాపాడుకుంటుంది. మొదటి సమూయేలు ఇరవై ఐదవ అధ్యాయం. మూడవదిగా మోషే భార్య అయిన సిప్పోరా. దేవుని ఆజ్ఞ ప్రకారం మోషే ఐగుప్తునకు వెళ్ళుచుండగా మార్గములో యెహోవా అతన్ని చంపచూడగా సిప్పోరా వాడిగల రాయి తీసుకుని తన కుమారునికి సున్నతి చేసి దేవుని చేతిలో నుండి తన భర్త ప్రాణాలు కాపాడుకుంది. నిర్గమకాండం నాలుగవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం నుండి ఇరవై ఆరో వచనం వరకు.